ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రికా తొమ్మిది వందల యాభయో నామం పంచసంక్షోపచారిణి. ఐదు ఉపచారాలతో సేవించబడునది. ఉపచారము అంటే అనుసరిస్తూ చరిస్తూ ఉండటం. ఐదు అనే సంఖ్య ఆ తల్లి ఎల్లప్పుడూ అనుసరిస్తూ ఉంటుంది. పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియాలు, ఇలా పంచ సంఖ్యాత్మకంగా ఈ సృష్టి ఉంటుంది. కాబట్టి దీనిని ప్ర ప్లస్ పంచము, ప్రపంచము అన్నారు. ఈ విధంగా పంచ సంఖ్యాత్మకంగా సృష్టిలో చరిస్తూ ఉండే పంచ సంక్షోపచారిణి. పంచ ఉపరా ఉపచారాలు అనగా గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. ఈ ఉపచారాలతో సేవించబడునది. సర్వ సృష్టి ఈ పం పంచకముల సమూహమని తైత్తరీయ ఉపనిషత్తు చెప్పబడుతుంది. ఈ వివరణ అంతా పంచ సంక్షోపచారిణి అయిన పంచభూతములకు అధిష్టాత్రి అయి సృష్టిలోని ప్రతి శరీరములో పంచ పంచకములుగా భావిస్తూ పరదేవతలైన భావన శాశ్వతి, నిత్య నిరంతరమైనది. సత్యము, జ్ఞానము, అనంతము, బ్రహ్మ అని పరబ్రహ్మ తత్వాన్ని గురించి వేదములు చెబుతాయి. అందుకే పంచబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత శాశ్వతి, సందు లేకుండా విశ్వం అంతా నిండి ఉంటున్నది. అంతటా అన్ని వేళలా అనంతముగా వ్యాపించిన పరమేశ్వరి యొక్క ఐశ్వర్యమొక్కటే శాశ్వతము. నిర్వికల్ప నిరాకార నిష్క్రియాత్మకాముక్త స్థితి అయిన ఆమె శాశ్వతీయ శాశ్వతి అనబడును. శాశ్వతైశ్వర్య, శాశ్వతమైన ఐశ్వర్యము కలది. శాశ్వతముగా స్థిరముగా కదలకుండా ఉండే తత్వమే ఈశ్వరీ తత్వము. చెక్కు చెదరని ఈ ఈశ్వర లక్షణమే శాశ్వత ఐశ్వర్యము. జగత్తంతా ఎప్పుడూ నిండి ఉండగలిగే లక్షణాన్ని ఐశ్వర్యముగా గలది. మోక్షమును ఐశ్వర్యముగా గలది ఈశ్వరి.
ఈశ్వరుల పేర్లతో శ్వాసగా సోహంగా ఇద్దరు ఒక్కటే సృష్టి సమస్తములో వారు దిగివచ్చి చేసే లీలలను ఐశ్వర్యము అంటారు. శ్రీమాత చేసే పంచకృత్యాలు ఆమెకవి అవలీల ప్రాయముగానే ఉంటాయి. భక్తులకు శాశ్వతమైన ఐశ్వర్యము ఇచ్చునది. ఏది ఉంటే ఇక ఇతరమైనవి కావాలని అనిపించదో అది నిజమైన ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యాలలో అన్నీ అశాశ్వతమైన మోక్షము ఒక్కటే శాశ్వతమైనది. ఈ శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేదే శ్రీమాత కాబట్టి ఆమె శాశ్వత ఐశ్వర్య అంటారు. శర్మద ప్రతి జీవికి నిజముగా కావలసినవి సుఖము, శాంతి. ఇవి రెండూ ఉంటే చాలు. ఇవి మాకు కలుగజేయమని దేవతలను మనము శాంతి పాఠములో ప్రార్థిస్తాము. ఎప్పుడూ సుఖముగాను శాంతముగాను ఉండే బ్రాహ్మణుని శర్మ అంటారు. ఈ లక్షణము కలవారే నిజమైన బ్రహ్మాణులు. మన యందు ఉన్న ఏ భాగ భాగము వలన మన మనస్సు ఇంద్రియాలు శమింపబడతాయో దానిని శర్మ, శమి, శమము అనే పేర్లతో పిలుస్తారు. ఇట్టి శర్మను ప్రసాదిస్తుంది కాబట్టి శ్రీమాతను శర్మద అంటారు. శంభు మోహిని శివుని మోహింపజేయునది. శంభు పదాన్ని విడదీస్తే శం ను పుట్టించిన వాడు అని అర్థం. సుఖశాంతులను పుట్టించేవాడే శంభుడు. చలించని దృఢ చిత్తుడైన శంభుని మోహింపజేసి ఆయన వద్ద ఉన్న సుఖశాంతులను భక్తులను భక్తులకు అందింపజేస్తుంది శ్రీమాత. అమ్మవారి మోహినీతత్వమే ఈశ్వరుని ద్వారా ఈ సృష్టి వ్యక్తము కావటానికి కారణం. అమృతము కొరకు చేసిన క్షీరసాగర మథనములో దేవదానవులను ఈశ్వరుని మోహింపజేసిన విష్ణుమూర్తి యొక్క జగన్మోహినీ రూపం కూడా శ్రీమాత స్వరూపమేనని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. పరమేశ్వరుని కూడా మరిపించే శ్రీమాత మహామాయ ధరా సకలమును ధరించునది. ధర అంటే భూమి, సర్వ జగత్తుకు ఆధారమైనది. శ్రీచక్రము ధర అంటే శ్రీచక్రము యొక్క దేవత అని అర్థం.
బ్రహ్మాండములో ఉన్న గ్రహతారకాలన్నీ ఒకదానితో ఒకటి కొట్టుకోకుండా వాటి గమన విధానములో అవి ఉండేటట్లుగా వాటన్నింటినీ తన యోగశక్తి చేత శ్రీమాత ఉంచుతుంది. ఇలా ఉంచగలిగిన శక్తినే ధరించటం అంటారు. విష్ణుమూర్తి అది వరహామూర్తిగా తన కూరలతో ఈ భూమిని ధరించి ఉద్ధరించారు. అందుకని ఈ భూమికి ధర అని పేరు వచ్చింది. ఈ భూమి కూడా శ్రీమాత స్వరూపమే కాబట్టి ధర అన్నారు. ధరసుత భూమి యొక్క కుమార్తె, హిమ హిమవత్పర్వత రాజపుత్రిక భూమిని ధరించేది. పర్వతాలు, ఈ పర్వతాలలో అత్యుత్తమమైనది హిమవత్ పర్వతం. ఈ హిమవత్ పర్వత రాజపుత్రిక శ్రీమాత కాబట్టి ఆమెను ధరాసుత అంటారు. భూమి నుంచి పుట్టే సమస్త ఔషధుల శ్రీమాతా స్వరూపముగానే ఉంటాయి. కాబట్టి ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ధన్య ధన్యురాలు, ధనము అంటే సంపద అని అర్థము. స్థూలమైన పదార్థ తత్వముగా మనము భూమి ద్వారా పొందే పదార్థమమైన సంపదను తన ధనముగా కలది శ్రీమాత. ఆమె సంకల్పిస్తే చాలు లోకాలు ఉంటాయి. ప్రపంచంలో ఎవరైనా ఇలాంటి వారు ఉన్నారు అంటే శ్రీమాత ఒక్కటే. పరమేశ్వరి మహామాత కనుకనే తాను ధన్యత చెంది ఇతరులను ధన్యత చెందిస్తుంది. శ్రీమాత్రే నమః.